Welcome to Dial News special debate. Tirumala లడ్డూలో జంతు కొవ్వు కలిసింది అనే సంచలన ఆరోపణలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకి కూడా ఆ మాట మీదే ఉన్నారు. దీంట్లో నిజ నిజాలు తేల్చమని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి మోడీకి లేఖ రాశారు. ఇక టీటీడీ మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు అయితే సుప్రీంకోర్టు మెట్లెక్కారు. ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఏపీ ప్రభుత్వం ఈ రోజు సాయంత్రం కల్లా లడ్డూ కల్తీ జరిగిందా లేదా అనేటువంటి అంశంపై సిట్ ఏర్పాట్లు చేసేటువంటి ఛాన్స్ ఉందని చెప్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామ క్రమంలో అసలు తిరుమల లడ్డూలో ఆవు వ్యర్థాలు కానీ, లేకపోతే బీఫ్ ఎక్స్ట్రాక్ట్ ఆయిల్ కానీ, లేకపోతే మిగతా జంతు వ్యర్థాలు కానీ కలిసేటువంటి ఛాన్స్ ఉందా అనేటువంటి దానిపై ఇన్ డీటెయిల్ గా చర్చిద్దాం. మనతో పాటు తమ విలువైనటువంటి విశ్లేషణ అందించడానికి మనతో పాటు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ punch prabhakar గారు. సార్ నమస్తే.
నమస్తే Vijay.
Sir, welcome to special debate sir. Sir, మిమ్మల్ని చూస్తే చాలా మంది మీ మీ మార్క్ పంచ్ విశ్లేషణ అందిస్తారని చెప్పి అనుకుంటారు. కానీ మీ సన్నిహితులకి మాత్రమే తెలిసినటువంటి విషయం ఏంటంటే మీరు చిన్నప్పటి నుంచి చాలా సామాన్య మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టారు. And by the same way you are a veterinary doctor. So ఆ కోణంలోనే కొన్ని టెక్నికల్ పాయింట్స్ ని, చాలా వాల్యుబుల్ పాయింట్స్ ని dial news ద్వారా అందించాలని చెప్పేటువంటి దాంతో I invited you for this discussion sir. Prabhakar గారు, ఇప్పుడు ఈ ఎపిసోడ్ మొత్తం అంతా మీరు ఫాలో అయ్యారు కదా, తిరుమల లడ్డూలో నెయ్యికి బదులుగా ఈ జంతు వ్యర్థాలు కలిపే ఛాన్స్ ఉంటుందా, లేదా నెయ్యిలోనే ఈ జంతు వ్యర్థాలు ముఖ్యంగా బీఫ్ ఎక్స్ట్రాక్ట్ ఆయిల్ కానీ లేకపోతే ఫిష్ ఎక్స్ట్రాక్ట్ ఆయిల్ కానీ కలిపే ఛాన్స్ ఉంటుందా అసలు?
మొట్టమొదట ఆరోపణ చేసింది చంద్రబాబు నాయుడు గారు, ఇది ఉందని. అంటే సందర్భము సమయము ఏంటంటే తన వంద రోజుల సినిమా అంటే వంద రోజుల ప్రభుత్వం సరిగ్గా ఆడిందా లేదా అని చెప్పుకుంటూ పోయే సందర్భంలో ఒక రాయి విసిరాడు. ఏమని? ఇట్లా అయిపోతుందని. తను చేసిన పనులు చెప్పుకోకుండా ఇండైరెక్ట్ గా ఏదో విధంగా బ్లేమ్ గేమ్ ఆడడం ఆడాడనేది అందరికీ తెలిసిన విషయం. సమయం సందర్భం ప్లస్ ఒక హిందువుగా, ఒక రైతు కుటుంబంలో పుట్టిన తర్వాత ప్లస్ హిందువుగా ఎంత భద్రతతో మాట్లాడాలి ఒక విషయాన్ని, ఒక సెంటిమెంట్ మీద అనేది అతను సహనం కోల్పోయాడా, లేకంటే తను కాపాడుకోవడానికి చేశాడా, లేదు అంటే జగన్మోహన్ రెడ్డిని సమూలంగా తను హిందువుకి నేనే బీజేపీ కంటే నేనే హిందువులను తీసుకెళ్తాను, నాకు బీజేపీతో పని లేదా అతను ఆరోపించినట్లు ఒకవేళ కొవ్వు అంటే ఏదైనా ఇతర కొవ్వు పదార్థాలు జంతువులా లేకంటే వెజిటబుల్సా అనేది పక్కన పెడితే తేమ శాతము కొవ్వు పదార్థాలు ఫారిన్ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు వాటి. ఫారిన్ అంటే ఒక ఒక గ్రాస్ ఫెడ్ యానిమల్ అంటే ఒక ఒక జంతు అంటే మనం ఆవును పవిత్రంగా చూస్తాము, ఆవును మనం ఊహించుకోలేము, ఆవు మాంసాహారం తింటుందనేది మన ఊహకు అందని విషయం మన హిందువులకు కానీ ఎవరికైనా కానీ. కానీ కొవ్వు పదార్థాలు రకరకాలుగా తీసుకోవచ్చు మనం. ఏమైనా క్రూడ్ ఆయిల్ నుంచి కూడా కొవ్వు పదార్థాలు తీసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. Crude oil, vegetable oils, డాల్డా, రకరకాల ఆయిల్స్.
సార్.
సో అన్ని ఆయిల్స్ తీసుకుంటే రకరకాలుగా నువ్వు గ్రేడింగ్ చేస్తే ఒక పశువు తను ఓన్లీ దానా మాత్రమే తిని ప్రొడ్యూస్ చేసే దాంట్లో బెస్ట్ ఫ్యాట్ ఉంటది, మంచిది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఐదేళ్లకు ఒకసారి మారే వాళ్ళకంటే ఇరవై ముప్పై సంవత్సరాల ఆ పోర్టులో పనిచేసే వాళ్ళకున్న నాలెడ్జ్ ఎవరికి ఉండదు. They are the experts, they know. ఎందుకంటే బై ట్రేడ్ భగవంతునికి చేసే వాళ్ళకు ప్రతి ఒక్కరికి మనం ఎంత రెచ్చగొట్టినా వాళ్ళు చెడ్డవాళ్ళు చెడ్డవాళ్ళు మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అనుకోయినా కానీ ప్రతి ఒక్కరి ఫైనల్ గా ఒక ఆత్మ సాక్షి అనేది పనిచేస్తుంది. అదే ఒక మత ఒక మతం, అదే ఒక ధర్మం ప్రతి ఒక్కరికి ఉంటది. దాని ప్రకారం దాని అనుసారం కారం పనిచేస్తుంది. కాబట్టి నాకు తెలిసినంత వరకు చంద్రబాబు నాయుడు ఈ రోజు కలుషితమైంది, జగన్మోహన్ రెడ్డి హయాంలో కలుషితమైంది అని చెప్పడానికి లేదు. అలా అనుకుంటే కలుషితం ఎప్పుడో జరిగింది. ఎందుకంటే నేను ఒక విషయం చెప్తాను చూడండి. ఎందుకంటే మనము ఇప్పుడు మనం ఒక లీటరు రెండు లీటర్లు కాదు దేవుడి భగవంతుని నైవేద్యం సమర్పించడంలో మనకు కొన్ని వేల లీటర్లు వేల టన్నుల నెయ్యి కావాల్సి వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది? మనమేమి అడవుల్లో గడ్డి పెంచేసి జంతువులు మన పశువుల్ని వదిలేసి పసుపు మనము సినిమాల లాగా పాలు పిండుకొని దాంట్లోంచి తీయట్లేదు. నా we need a lot of demand ఎక్కువైంది. లడ్లు నాకు పది లడ్లు కావాలి, నాకు ఇరవై కావాలి, ఇంకోటి వస్తే మనకి ఒక తట్టెడు లడ్లు ఇస్తారు. ఇప్పుడు సి బాబా పెరిగింది ఏమే, అదే విధంగా హిందూ సెంటిమెంట్లు పెరిగాయి. దానికి అనుగుణంగా మనం తయారు చేయాల్సి వస్తుంది లడ్డు కదా. ఇది కరెక్టే కదా? తక్కువ చేస్తే తక్కువ చేశారు, ఏ లడ్డు ప్రియం అయిపోయింది, లడ్డు ఇది అయిపోయింది అని దాని మీద కూడా చేస్తారు.
అవును సార్.
సో నెయ్యి అయితే కావాలి. నెయ్యి అనేది ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళ నుంచి నాకు తెలిసినంత వరకు లార్జ్ స్కేల్లో చేసే నెయ్యిలో ఖచ్చితంగా ఏ వేరే వేరే ఫారిన్ ఫ్యాటీ యాసిడ్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే మనము పశువులకి ఒట్టి గ్రాస్ లేకంటే అగ్రికల్చర్ బై ప్రోడక్ట్స్ పెట్టడం లేదు. మనము వాటికి కమర్షియల్ ఫీడ్ ఎప్పుడైతే చేసి వాటిని చేస్తామో అంతో ఎంతో ఆ ఫ్యాటీ యాసిడ్స్ ని, ఆ ప్రోటీన్ ని, ఆ ఫ్యాట్ ని డైజెస్ట్ చేసుకొని వాటిని ఇంపార్ట్ చేస్తుంది ఖచ్చితంగా. అవి కూడా
సార్, కమర్షియల్ కమర్షియల్ ఫీడ్ అంటే ఏంటి? ఏ ఏ పదార్థాలు, ఏ ఏ ఉత్పత్తులు ప్రధానంగా ఉంటాయి కమర్షియల్ ఫీడ్ లో? అంటే సాధారణంగా మనం గోవులకి కానీ, బర్రెలకు కానీ, గేదెలకు కానీ వేయాలంటే పచ్చగడ్డి వేస్తాం, లేదా ఎండుగడ్డి వేస్తాం, తర్వాత కొన్ని తౌడులు పెడతాం. ఈ కమర్షియల్ ఫీడ్ ఏంటి సార్ అసలు? దీంట్లో ఏముంటుంది?
అంటే ప్రొడక్షన్ పెంచడానికి మనము yes it's a big process. ఇప్పుడు తౌడు గడ్డి అనేది వాళ్ళకి ఇవి రూమినెంట్స్ అంటారు వాటిని. అంటే ఆ నాలుగు కంపార్ట్మెంట్స్ ఉంటాయి ఈ వీటికి, ఏది మన ఆవులకి.
Okay sir.
వాటిని మనం వేస్తే గడ్డి వేస్తే గడ్డిని రకరకాలుగా అవి అన్నిగా చేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్ గా అవే ప్రొడ్యూస్ చేసుకుంటాయి. ఫ్యాట్ ని, ప్రోటీన్ ని ఆ గడ్డిలోంచే తయారు చేస్తాయి. చాలా చాలా పెద్ద మెకానిజం, చాలా పెద్ద మెటాబాలిజం.
Okay
కానీ దీన్ని దీన్ని ఇంక్రీజ్ చేయడానికి, అంటే ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేయాలంటే వాళ్ళు డైరెక్ట్ గా ఇంత శ్రమ లేకుండా కడుపులోకి మనం కొంచెం ఫ్యాట్, కొంచెం ప్రోటీన్, ఒట్టి గడ్డితో పాటు మనం కానీ ఇది కానీ కలపగలిగితే, ఇప్పుడు ఒకవేళ మనం అనుకున్నాం మీ దగ్గర మంచి ఆవు ఉంది, పుష్టిగా ఉన్న ఆవు ఉంది, ఒక లీటర్ ఇస్తాం అనుకో, ఒక మూడు లీటర్లు ఇస్తుంది అనుకున్నాం. అంటే దాని యొక్క ఆక, దాని సైజును బట్టి, దాని పొదుగును బట్టి ఓకే మూడు లీటర్లు, దాని దేశం ఆ దేశవాళీ ఆవు అయితే, లేదంటే దాంట్లో బ్రీడ్ని బట్టి మూడు లీటర్లు ఇస్తుంది అనుకున్నాం. అదే ఆవుగా నువ్వు కానీ కమర్షియల్ డైట్ పెట్టగలిగితే నాలుగు నుంచి నాలుగున్నర లీటర్ ఇస్తుంది. అదే నువ్వు పెడతావు గడ్డితో పాటు వీటిని యాడ్ చేస్తే అది పెరుగుతుంది. అది ఏది, ఆ ప్రొడక్షన్ పెరుగుతుంది, ఆ ఫ్యాట్ శాతము పెంచగలుగుతావు.
హ్మ్.
కమర్షియల్ డైట్ వేసినప్పుడు ఇవన్నీ జరుగుతాయి. కానీ స్వచ్ఛత అనేది ఇప్పుడు అప్పుడు it's not an organic. అప్పుడు ఏంది, ఈ ఫ్యాట్ ప్రోటీన్ అనేది ఈ ఫీడ్కి మనం కలుపుతాం కదా, అది ఎక్కడి నుంచైనా రావచ్చు, వెజిటబుల్ సోర్స్ కావచ్చు, ఈ స్లాటర్ హౌస్ వేస్ట్ కావచ్చు, అంటే కోళ్ళ పరిశ్రమ, మత్స్య పరిశ్రమ, అట్లే మన గోమాతలు వధిస్తుంటారు మన దగ్గర, లేదంటే మన ఏది జరిగినా స్లాటర్ హౌసెస్ ఎనీ పందులు ఏదైనా కానీ ఏదైనా కానీ వేస్టేజ్ని తీసుకొచ్చి దాన్ని శుభ్రం చేసి దానికి ఒక పద్ధతులు ఉంటాయి, వాటిని అన్నిటిని అల్టిమేట్ గా they convert that waste into fat and protein and then they incorporate into the grass రకరకాలుగా. దాంట్లో వెజిటేరియన్ ఇట్లా ఓకే, దీంట్లో ఫైబర్ ఎంత ఉంది, ఇదిగో దీంట్లో కార్బోహైడ్రేట్ ఎంత, ప్రోటీన్, ఈ విధంగా పెడతారనమాట. అది దాన్ని ఆవులకు ఫీడ్ చేసినప్పుడు ఉత్పత్తి పెరుగుతుంది. ఇప్పుడు ఇది ఎవల్యూషన్, ఇది మనం ప్రపంచ దేశం జనాభా ఎవల్యూషన్ లో ఇది సైన్స్, ఇది ఎవాల్వ్ అవుతూనే ఉంటది. నువ్వు ఇంకా పెంచుకుంటాను, నేను అడవిలో పోయి మేపుకొని వస్తానంటే ఎవడికి టైము లేదు. నువ్వు ఆవుని మేపి పాలు పిండితే ఇప్పుడు నువ్వు నీ ఇంట్లో ఒకటికి నువ్వు లేకంటే మీ మీ అమ్మ నాన్న తిన తాగొచ్చు. ఒక వా అది ఏంది నీ కష్టపడి
హ్మ్.
ఆరు నెలలు పాలు ఎండితే ఆరు నెలలు ఇవ్వదు, మన పస్తుంటావా పాలు తాగకుండా? కానీ నీకు పాలు కావాలన్నప్పుడు, ప్రొడక్షన్ పెరగాలన్నప్పుడు this is all evolution, దీన్ని మనం మార్చలేం. ఇది ముప్పై నాలుగు సంవత్సరాల ముందుకే వచ్చిందండి. నేనైతే ఒకవేళ మీరు అట్లా అనుకుంటుంటే, ఒకవేళ పవ పరమ పరమ పవిత్రమైన గీ అనేది ఎవడు తయారు చేయలేడు. ఎందుకంటే once they feed a commercial feed that is లేదు.
హ్మ్.
అంటే మనం మనం I'm not telling that ఆ వెళ్ళి పందిని తినిందా లేకంటే ఆవుని తినిందా అని చెప్పలే నేను. This is how it happens, number one. Number two, ఇంకొకటి మనం బాగా గమనించుకోవాలా. ఇప్పుడు మన దేశంలో ఇప్పుడు గీ తయారు చేస్తున్న పరిశ్రమ ఎక్కడుంది బాసు? ఏఆర్ డైరీనో ఏదన్నా అనుకున్నాం, హెరిటేజ్ ఏదన్నా ఉందా?
ఓకే.
హెరిటేజ్ పక్కనే ఏమన్నా స్లాటర్ హౌస్లు ఉన్నాయా? స్లాటర్ హౌస్లు ఉంటే కూడా లేదు, కోళ్ళని ఒక కమర్షియల్ గ్రేడ్ లో కోళ్ల పరిశ్రమ ఉందా? ఏమన్నా కోళ్ళని కట్ చేసేది, ఎముకలు, ఈ కాళ్ళు అన్ని ఉంటాయి, మనం తిన్నాం కదా, వాటిని అన్నిటిని చేసేది ఏమన్నా ఉందా? వాటిని అన్నింటినీ చేస్తే వాటిలోంచి ఫ్యాట్ తీసేసి దాని ఫ్యాట్ లో నుంచి మళ్ళా నూనెలాగా తయారు చేయాలంటే అది ప్రాసెస్ అమెరికా ఇండియాలో ఏది లేదు. ఒకవేళ నువ్వు అనుకున్నావు నీకు ఒక ఫ్యాక్టరీ ఉందబ్బా, నువ్వు ఇక్కడ పాలు ఈజీ, పాలను రైతుల దగ్గర నుంచి ప్రొక్యూర్ చేస్తున్నావు, తీసుకొస్తున్నావు, వెన్న తీస్తున్నావు, వెన్నలోంచి ఒక ప్రాసెస్ ఉంటుంది, రకరకాలుగా తీయచ్చు వెన్నను. You can do either heat చేసి మేడ చిలికి ఇట్లా చేయొచ్చు, లేకంటే వేరే విధంగా కూడా నువ్వు వెన్నను తీయచ్చు. వెన్న is nothing but వెన్న is nothing but fat. Fat నే వెన్న అంటారబ్బా, వెన్న శాతం.
అవును సార్.
ఓకే, సో దాన్ని తీసి నువ్వు దాన్ని మళ్ళా దాన్ని హీట్ చేసి దాన్ని గీగా తయారు చేస్తావు. ఆ గీ తయారు చేసిన తర్వాత దాంట్లో తేమ శాతం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఎన్ని రోజులు ఎక్కువ నిలువ ఉంటుంది అనేది తేమ శాతం మీద ఆధారపడి ఉంటుంది. అదంతా ghee is a process of distillation type లో ఉంటుంది. అంటే వేడి చేస్తాం కదా మనము, అంటే వేస్తే కదా గీ వస్తుంది.
అవును సార్.
సో నీకు ఆ ఎంతవరకు వేడి చేస్తావు, ఎంత తేమ శాతం పెడతావు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది నీ మొత్తం ghee quality, how this longevity అనేది. నాకు తెలిసి ఎవరన్నా గీ తయారు చేసే వాళ్ళు ఏదన్నా ఇట్లాంటి వెజిటబుల్ ఆయిల్స్ ఏమన్నా కలుపుతారో లేదో నాకు అసి I have no idea. But భారతదేశంలో ఏ కావాలని అనిమల్స్ నుంచి కానీ ఫ్యాట్ అనిమల్స్ లో నుంచి సపరేట్, అంటే ఆవులు కానీ కోళ్ళు కానీ చేపలు కానీ పందులు కానీ వీటిలోంచి సపరేట్ గా ఆయిల్స్ ను డబ్బాలు డబ్బాలుగా కొంచెం కలుపుదాము, ఓకే ఈ గీ ఒక పదివేల డబ్బాలు ఉంది, ఓ దీంట్లో వంద డబ్బాలు కలుపుదామని ఎవడు ఆడ ఉత్పత్తి చేయడం లేదు. ఇప్పుడు ఎట్లయితే మనము గీని ఉత్పత్తి చేస్తున్నామో ఆ విధంగా నీకు కలపడానికి ఎవరు ఎలా ఉత్పత్తి, అట్లాంటప్పుడు how can they add animal fat? ప్రతి ఇప్పుడు ఏదైనా కానీ ఒక ఇన్స్టిట్యూషన్, ఒక ఏఆర్, ఒక heritage, S A S S I I S I standards అని వాటికి ఒక ఇది ఉంటది. నేను గీ తయారు చేస్తున్నానంటే దానికి ఒక దానికి ఒక ఒక ప్రాతిపదిక ఉంటది, ఒక ప్రోటోకాల్ ఉంటది. ఇది నేను ఇట్లా చేస్తాను, ఇదిగో ఇంత, ఇది ఇన్ని నుంచి ఇన్ని లీటర్లు నేను తీసుకుంటున్నాను, అదిగో నా పాలలో ఇంత వెన్న శాతం ఉంది, ఈ వెన్న శాతంలో నుంచి నేను ఇంత చేస్తున్నాను, నాకు ఇంత వస్తుంది అని రాయాలి. నువ్వు ప్రతి ఒక్కటి రాసి వాళ్ళు చేస్తారు. ఎవడు కానీ ఆ దేశంలో ఏదైనా ఉత్పత్తికి ఒక ప్రోటోకాల్ ఉంటే అడల్ట్రేషన్ అనేది ఉండకూడదనే ప్రకారమే చేస్తారు. అట్లయితే మరి వీడు కూడా కలుపుతుండే వాళ్ళని అడగాలి, హెరిటేజ్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేస్తారో అడగాలి. సో అందరూ ఒకటే కదా. మన మనసులు కూడా మరి ఆలోచనలు కలుషితమైతే ఈ వింటి దుష్పరిమాణాలే ఉంటాయి. ఇది ఈ మొత్తానికి అవగాహన లేకుండా అసందర్భమైన వ్యాఖ్యలు తీసుకురావడము, ఏమి సందర్భ ఆయనకు తోచినట్లు తను దాన్ని మలుచుకోవడానికి, తాను దాన్ని మలుచుకోవడానికి ఒక హిందూ ధర్మాలు లేకంటే ఒక హిందూ సెంటిమెంట్ అయిన ఈ ప్రసాదం మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడము అంటే నాణ్యత గురించి చెప్పడము ఖండిస్తున్నాను.
ఒక రైతు కుటుంబంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా మాత్రమే కాకుండా అలాగే ఒక వెటర్నరీ డాక్టర్ గా మీరు చేసినటువంటి ఈ విశ్లేషణలే ఏదైతే తిరుమల లడ్డీ లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి చంద్రబాబు గారు హెచ్డిడిపి అలాగే కాఫ్ రిపోర్ట్ చూపిస్తున్నారో దాంట్లో కూడా క్లియర్ గా ఉంది. The positive result result is not the end, the result may be variable one cow milk to another cow అని చెప్పి. సో దీన్ని ఎవరు కూడా పరిగణలోకి తీసుకోనటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా దీంట్లో నిజ నిజాలు ఖచ్చితంగా తేలాల్సిందే అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి మోదీకి లేఖ రాశారు. అలాగే సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు కూడా సిట్ ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో ఎప్పటికైనా కూడా ఈ లడ్డూ కల్తీల్లో ఒరిజినల్ ఫ్యాక్ట్స్ బయటకు వస్తాయనేటువంటి నమ్మకం మీకుందా త్రూ సిట్ ద్వారా?
నిజా నిజాలు ఎందుకు బయటకు వస్తాయి? నిజాలు ఆల్రెడీ బయటకు వచ్చాయి, మళ్ళా వాటిని కప్పేశారు, మళ్ళా ఇంకోసారి చెప్పారు కదా ఎన్డీడీబీ రిపోర్ట్. వాడు ఫారిన్ సి చంద్రబాబుకు చెయ్యలేను నేనేమి అంటే చంద్రబాబు కంపెనీల మీద నమ్మకం కాదు, దేవుడి మీద కాదు. చంద్రబాబుకు నమ్మకం లేదు తన మీద తానే. వంద రోజుల్లో ఏమీ చేయలేకపోయాననే ఒక దీంతో దిక్కు తోచని పరిస్థితిలో ఏం చేయాలా అని అదిగో ఆ రాయి విసిరాడు. అది రాయి విసరడం విసరడము హిందువుల మనోభావాల మీద విసరడం మాత్రం తేట తెల్లం. ఇందులో నుంచి ఎవరు చేసినా ఇది ఇదే ఆల్రెడీ ఉంది, నేను చెప్పింది తేట తెల్లం. ఎన్డీడీబీ రిపోర్ట్స్ ఉన్నాయి, తర్వాత ఇంకొక రిపోర్ట్ ఉంది, ఇంకొక డేట్ వేశారు, ఇంకొక డేట్ వేశారు, ఏది ఏది చేసినా కానీ ఇది నిజం. అది ఒకవేళ చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనో సంవత్సరంలోనో ఏదో అడల్టరేట్ అయిందంటే ఇది అనాదిగా అడల్టరేషన్ జరుగుతూనే ఉంది. ఇంక హిందువుల మనోభావాలు ఏమైతే నాకు సంబంధం లేని విషయం.
సార్, ఏది ఏమైనప్పటికీ మీరు చెప్పినట్లుగా ఈ సాంకేతిక విశ్లేషణ చాలా మందికి ఉపయోగపడుతుంది. అలాగే ఎన్నో టెక్నికల్ ఆస్పెక్ట్స్ కూడా మంచి అవగాహన ఏర్పడుతుంది. సో ఏది ఏమైనప్పటికీ సిట్ ఏర్పాటు చేసినా లేకపోతే రేపు సుప్రీంకోర్టు ఇనిషియేషన్ తీసుకుని సిట్టింగ్ జడ్జ్ తో కమిటీ ఏర్పాటు చేసినా మీరు అన్నట్లుగా కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతిన్న కారణంలో ఈ నిజ నిజాలు బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Not only analyst, ఒక వెటనరీ డాక్టర్ గా, రైతు బిడ్డగా మీరు అందించినటువంటి ఈ విశ్లేషణకు మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ thank you so much Prabhakar garu. Thank you so much.
Thank you Vijay, thank you.